హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో చివరి దాకా చూసి నచ్చితే లైక్ చేయండి. టాపిక్లో వెళ్తున్నా. Today class is parts of speech. How many types of parts of speech in English? Eight types of parts of speech in English. What are they? అవేంటివో చూద్దాం. Noun, pronoun, verb, adverb, adjective, preposition, conjunction, interjection. Eight types of parts of speech ఇవన్నీ, ఓకేనా? Noun, pronoun, verb, adjective, adverb, preposition, conjunction, interjection, ఓకేనా? చూడండి, what is a noun? Today class ఏమంటే noun. What is a noun? Noun అంటే ఏమి? నౌన్ అంటే ఏమి? Noun is a name of any persons, places, things or animals. Noun అంటే నామవాచకం అని అర్థం. నామవాచకం అనేది మనకి ఏం తెలుపుతుందంటే, వస్తువుల పేర్లు కానీ, మనుషుల పేర్లు కానీ, జంతువుల పేర్లు కానీ, స్థలాల పేర్లు కానీ తెలిపేదే నామవాచకం అని అంటారు. నౌన్ యొక్క మీనింగ్ ఏమి? నామవాచకం. అయితే కొన్ని ఎగ్జాంపుల్స్ బోర్డు మీద రాసిన చూద్దాం, ఓకేనా? చూడండి, name of persons. Name of persons అంటే, పర్సన్స్ అంటే వ్యక్తుల పేర్లు. రవి, రాజు, రవి, ఓకేనా? ఇంకా మీరు చాలా చెప్పొచ్చు. సీను, మల్లా, అహ్మద్, అట్లా చాలా చెప్పొచ్చు, ఓకేనా? మీకు నచ్చిన పేర్లు చెప్పొచ్చు. ప్లేసెస్, నేమ్ ఆఫ్ ప్లేసెస్, స్థలాల పేర్లు. హైదరాబాద్, కర్నూలు, తిరుపతి, నెల్లూరు, విజయవాడ, చెన్నై, అట్లా మీరు ఏవైనా చెప్పొచ్చు, ఓకేనా? నెక్స్ట్ థింగ్స్. థింగ్స్ అంటే వస్తువుల పేర్లు. Pen, pencil, sharpener, eraser, car, bike, auto rickshaw, lorry, ఇట్లా వస్తువుల పేర్లు ఏవైనా మీరు చెప్పొచ్చు, ఓకేనా? ఎనిమల్స్. ఎనిమల్స్ యొక్క పేర్లు. Name of animals: cat, dog, lion, tiger, elephant, giraffe, zebra, ఓకేనా? ఇట్లా ఎనిమల్స్ పేర్లు మీరు ఏమైనా చెప్పొచ్చు, ఓకేనా? అయితే ఫ్రెండ్స్, టైప్స్, మళ్ళా నౌన్లో మళ్ళా టైప్స్ ఉంటాయి, టైప్స్ ఆఫ్ నౌన్స్. ఆ క్లాస్ అనేది టుమారో ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఓకేనా? ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? వీడియో మాత్రం మొత్తం చూడండి. Thank you friends.